Shri Renuka Yellamma తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఒక వ్యక్తి చేతిలో ఇప్పటికీ కూడా దారుణంగా మోసపోతున్నావు. నిన్ను హెచ్చరించడానికి వచ్చాను బిడ్డ. వెంటనే ఎవరో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మన కోసం ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు మోసపోయావని బాధపడుతున్నావా? అది నిజమే బిడ్డ. ఎందువల్లంటే మనుషులు అనే వాళ్ళు అందరూ కూడా ఒకే రకంగా ఉండరు కదమ్మా. మనుషుల్లో మార్పు అనేది ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచి వాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే వివేకం లేకుండా ఉండేవారు కూడా అలాగే ఉంటారు బిడ్డ. అలా మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండే వాళ్ళ చేతుల్లో నువ్వు మోసపోయావు. వాళ్ళని నమ్మి మోసపోయావు బిడ్డ. నీ బాధ నీ కళ్ళల్లోనే స్పష్టంగా తెలుస్తుంది నాకు. నేను మనుషుల్ని ఎందుకు నమ్మకూడదు బాబా? సాటి మనుషులే నన్ను ఇలా మోసం చేస్తే నేను ఇంకా ఎవరితో నేను ఈ సమాజంలో ఉండాలనే బాధ నీకుంది బిడ్డ. మనుషులందరూ కలిస్తేనే సమాజం. అది ఎంత నిజమో అందరితో కలిసిమెలిసి ఉండడం, అందరూ అనుకూలంగా ఉండడం కూడా అంతే అవసరం. కానీ నువ్వు ఈ మనుషుల వల్ల మోసపోయి వాళ్ళ వల్ల బాధపడిన రోజులు కూడా నీకిలా అనిపిస్తుంది. కానీ అందరూ అలాగే ఉంటారని నువ్వు అనుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతిలో మోసపోకుండా, ఒకరు నిన్ను మోసం చేయకుండా ఉండాలంటే నీ పనులు నువ్వు జాగ్రత్తగా, అంటే నువ్వు పనులు చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఏ విషయాన్నైనా సరే ఒకరికి అప్పగించకుండా నీ పనిని నువ్వే చేసుకుంటూ నీ పని ఏంటి అనే దాంట్లోనే నువ్వు పోతే నిమగ్నంగా నీ పనిలోనే నువ్వు ఉండాలి. అది వేరే వాళ్ళకి అప్పగించాల్సిన అవసరం ఉన్నప్పుడు వాళ్ళకి అప్పగించి వాటిని నువ్వు పరిశీలించుకుంటూ అప్పుడప్పుడు నువ్వు చూసుకుంటూనే ఉంటే నీకు తప్పకుండా బాధపడే రోజులనేవి రావు బిడ్డ.
మన వాళ్ళే కదా, ఏం చేస్తారులే అని అనుకుంటూ ఉంటున్నావు. అలా ఎలా అవుతుంది బిడ్డ? అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. నమ్మకమున్న చోటే నమ్మక ద్రోహం కలుగుతుందని గుర్తుపెట్టుకో బిడ్డ. కొందరు డబ్బులు చూసి ఆశపడి ఎన్నో విధాలమైనటువంటి దారుణాలకి ఒడగడతారు. మరికొంతమంది నిజాయితీగా ఉంటారు. మరికొందరు స్వార్థం చూసుకుని స్వార్థపరులుగా ఉంటారు. కాబట్టి బిడ్డ, ఎవరు ఎలాంటి వారో మనకు తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మన పనిలోనే మనమే నిమగ్నమై ఉండాలి. అప్పుడు నువ్వు ఇలాంటి మోసాల నుంచి బయటపడగలుగుతావు బిడ్డ. బిడ్డ, అందరూ కూడా నీలాగే ఉండాలని లేదు కదా తల్లి. తప్పకుండా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలు మోసగిస్తూనే ఉంటారు. వాళ్ళ బారి నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు కొంచెం అప్రమత్తంగా ఉండాలి బిడ్డ. అలాగే వీలైనంత వరకు నువ్వు సొంతంగా ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా భాగస్వామ్యం లేకుండా సొంతంగా సాధించేలా ఉండాలి. కానీ భాగస్వామ్యంలో చేరితే అవకతవకలనేది జరిగి నువ్వు మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది బిడ్డ. నీకుండేటటువంటి బంధాలు కూడా దూరం అవ్వడం కూడా జరుగుతుంది. నీ బాధకి మరో కారణం కూడా ఉంది తల్లి. అది ఏంటంటే నువ్వు మోసపోయి బాధపడ్డా కూడా వాళ్ళు మారుతాలే, వాళ్ళ వివేకం వాళ్ళకి గుర్తు చేస్తుందని మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఇంకొక అవకాశం అనేది ఇవ్వాలనుకుంటూ ఉన్నావు. ఎప్పుడు కూడా అది చెయ్యొద్దు బిడ్డ. ఒక్కసారి ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం అనేది అస్సలు చేయవద్దు బిడ్డ. ఎందుకంటే నీ తప్పు ఉంటే సరిదిద్దుకోవచ్చు, కానీ ఇతరుల నుంచి నువ్వు ఎలా దాన్ని స్వీకరించగలవు చెప్పు. కాబట్టి వాళ్లే మారుతాలే, ఇంకొక అవకాశం ఇస్తానని ఆలోచన ఉంటే అది తప్పకుండా మానుకో బిడ్డ. ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా నా నామజపాన్నైతే స్మరిస్తూ ఉన్నావు బిడ్డ. అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. దానికి నేను మంత్రముగ్ధుణ్ణి కూడా అయ్యాను బిడ్డ. బిడ్డ, ఒక్క విషయం గుర్తుంచుకో. ప్రతి క్షణం కూడా నువ్వు అడుగుతూనే ఉన్నావు కదా, నీకు గుర్తుంది కదా, ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఇన్ని కష్టాలైతే నేను పడలేకపోతున్నాను తండ్రి. ప్రతి విషయంలో కూడా అపజయమే కలుగుతుంది బాబా. ఏ పని మొదలుపెట్టినా కూడా నాకు అస్సలు కలిసి రావడం లేదు. నా ఇంట్లో నా భర్త నేను చెప్పినట్లుగా వినడం లేదు. ఎందుకయ్యా ఈ కష్టాలు అనుభవించడానికి ఈ జీవితాన్ని ప్రసాదించావని కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు కదా బిడ్డ. దానికి నా గుండె చెలించిందమ్మా, ఎంతో బాధగా అనిపిస్తుంది. అందుకే తల్లి, నీ భవిష్యత్తును తిరగరాస్తున్నాను. ఏమని రాస్తున్నానంటే బిడ్డ, నువ్వు ఊహించనే ఊహించలేవు బిడ్డ. అంత అద్భుతంగా నీ తలరాతను రాస్తున్నాను. నువ్వు ప్రకృతి వైపరీత్యాలను ఎప్పుడైనా గమనించావంటే వాన వస్తుంది, బాగా మండుటెండలో కూడా వర్షపు చినుకనేది వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోని ఎన్నో బాధలతోని ఆలస్యం అయ్యింది బిడ్డ. నీ గుండెకి సంతోషం అనేది ఊరట అందించబోతున్నాను. అది ఎలా ఉంటుందంటే నా బిడ్డ సంతోషాన్ని చూసి ఆనందపడేటట్లుగా ఉండబోతుందమ్మా. అదేవిధంగా ప్రతి పనిలో కూడా అపజయమే కలుగుతుంది బాబా. ఎంతో కష్టపడుతున్నాను. నాకంటే ఎవరైనా ఇంత కష్టపడే వాళ్ళు ఉన్నారా? నేనే ఇంత కష్టపడి పనిచేస్తున్నానా? ఏ విషయంలో కూడా అపజయమే ఎదురవుతుంది బాబా. ఎక్కడికి వెళ్ళినా సరే మోసాలే జరుగుతున్నాయని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. ఎప్పుడైనా ఒకటి గుర్తించుకో బిడ్డా, ఎప్పుడైనా కానీ ఓటమి వెనకాలే గెలుపు అనేది తలుపులు తీస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఓటమనైతే రుచి చూశావు. నీ భవిష్యత్తు ఎలా రాయబోతున్నానంటే నీ భవిష్యత్తులో ఓటమనేది లేకుండా ప్రతి చోట కూడా నువ్వు విజయాన్ని అందుకున్నట్లుగా రాయబోతున్నాను బిడ్డ. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా నా కన్నీరు ఇంకా ఇంకిపోయేంతగా బాధలు పెడుతున్నావు బాబా, ఇది నీకు న్యాయమని అడిగావు కదా తల్లి. అయితే వినమ్మా, నీ భవిష్యత్తు ఎలా రాస్తున్నానంటే ఇక నుంచి నీ కళ్ళ నుంచి వచ్చిన కన్నీరు ఏదైతే ఉంటుందో అది నీ బాధతో కాకుండా ఆనంద బాష్పాలుగా నేను మార్చబోతున్నాను బిడ్డ. నా బిడ్డ ఇక నుంచి సంతోషంగా గడుపుతుంది, ఆనందంగా ఉంటుందని నేను మాటిస్తున్నాను. నువ్వు పడే కష్టాలన్నింటినీ కూడా చూశాను, నువ్వు పడే బాధలన్నింటినీ కూడా చూశాను, నువ్వు పడే వేదనన్నింటినీ కూడా, నీ ప్రతి కన్నీరు బొట్టును కూడా గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉన్నావు కదా, ఈ విషయం దగ్గరే నాకు చాలా బాగా నచ్చావమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నా భక్తులు ఎవరైనా కూడా శ్రద్ధ, సబూరి, ధైర్యంతో ఉండాలి. అలా ధైర్యంగా ఉన్నప్పుడే నీ కష్టాలు కూడా నీ దరిదాపులకి రావు బిడ్డ. ఇక నుంచైతే నీ కష్టాలన్నిటికీ కూడా మార్గం అనేది ఏర్పరుస్తున్నాను. ఆ మార్గంలోనే నడుతల్లి, ప్రతిదీ కూడా నీకు సంతోషంగా గడుస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చెయ్యవలసిందంతా ఏంటంటే నీ మీద నువ్వు నమ్మకంతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అంతకు మించి నీ బాబా పైన నమ్మకం ఉండాలి బిడ్డ. నా ప్రతి కష్టాన్ని కూడా, ఏ బాధ వచ్చినా కూడా నా బాబా అన్నీ చూసుకుంటారులే, సమయానికి నా బాబా అన్నీ కూడా సరిచేసుకుంటారనే నమ్మకం కలిగి ఉండాలి బిడ్డ. అలాంటప్పుడు నీకు ఎటువంటి కష్టం రానివ్వకుండా చూసే బాధ్యత కూడా నాది బిడ్డ. ఒకటి గుర్తించుకోమ్మా, అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. ఆకలితో ఉన్న వాళ్ళకి కాస్త అన్నం తీసుకెళ్ళి పెట్టమ్మా. వారి నోటి నుంచి ఎప్పుడైతే అన్నదాత సుఖీభవ అని వస్తుందో అప్పుడే నీకుండేటటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఇక నుంచి నువ్వు నీ కుటుంబం సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా వర్ధిల్లు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.